హాయ్ అండి, welcome back my channel. బాగున్నారా అండి? ఓకే అండి, proudly Padma my YouTube channel subscribe చేయండి ప్లీజ్.
హాయ్ అండి, నమస్తే. మరిన్ని చిన్న వీడియోలతోటి చిన్న చిన్న వీడియోలతోటి మీ ముందుకు వచ్చానండి. అమూల్యమైన మాటలతో మీరు కూడా ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఈ వీడియో తీస్తున్నానండి. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియోలో ముఖ్యంగా అమ్మా నాన్నల గురించి చెప్పానండి. అమ్మ కోపము దేవాలయము, నాన్న కోపము గ్రంథాలయం అని, అదేవిధంగా అమ్మ ప్రేమ అనంతమైనదని కూడా చెప్పానండి. ఇంకా ఇంకొక విషయం ఏమిటంటే, అహంకారం ఉన్న వాళ్ళకు మం మందులు లేవండి. రోగాల కన్నా మందులు ఉన్నాయి, కానీ అహంకారంతో ఉన్న వాళ్ళకి మందులు లేవని కూడా చెప్పానండి. ఓకే అండి, ఈ విధంగా చిన్న చిన్న మాటలే కానీ మనసుకు అతుకుపోయే విధంగా ఉంటాయండి. ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఈ వీడియో తీస్తున్నాను. ఇంకా అలాగే ప్రతి ఒక్కరూ సం సంతోషంగా ఆనందంగా ఉండాలని, మంచి దారి అనేది ఉంటుంది. దారి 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 చూపినవాడు చిన్నవాడైనా మంచివా దారి మంచిదైతే బాగుంటుందని చెప్పానండి. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Keep watching.
Hi అండి, కన్ను మూసే వరకు ప్రేమించేది మన అమ్మ. అదేవిధంగా కళ్ళల్లో ప్రేమ కనబడకుండా ప్రేమించేది మన నాన్న. ఓకే అండి, కీప్ వాచింగ్. హాయ్ అండి, సహాయం చేసేవాడికి డబ్బు ఉండదు, అదేవిధంగా డబ్బు ఉన్నవాడికి సహాయం చేసే గుణము ఉండదు. ఓకే అండి, కీప్ వాచింగ్. హాయ్ అండి, రోగాలను బాగు చేయడానికి మందులు ఉన్నాయి, కానీ ఈర్ష్య అసూయ ఉన్న వాళ్ళను బాగు చేయడానికి మందులు లేవండి. ఓకే అండి, కీప్ వాచింగ్. హాయ్ అండి, జీవితంలో సెటిల్ అవ్వడం కన్నా సర్దుకుపోవడము చాలా కష్టం, కానీ సర్దుకొని పోతే జీవితంలో సెటిల్ అవ్వడం చాలా సులభం. ఓకే అండి, కీప్ వాచింగ్. హాయ్ అండి, పరిస్థితులు ఎంత కఠినంగా ఉన్నా కూడా మనము మనలాగా ఉండటమే వ్యక్తిత్వం. ఓకే అండి, కీప్ వాచింగ్. హాయ్ అండి, దేవుణ్ణి చూడలేదని అనకండి, ఎందుకంటే మనకు కష్టాలు వచ్చినప్పుడు సాయం అందించిన ప్రతి ఒక్కరూ దేవుడే. ఓకే అండి, కీప్ వాచింగ్.
హాయ్ అండి. అమ్మ ప్రేమ దేవాలయము, అదేవిధంగా నాన్న కోపము గ్రంథాలయం. ఓకే అండి, కీప్ వాచింగ్. హాయ్ అండి. సంతోషంగా జీవించాలంటే వెయ్యి దారులు ఉంటాయి. అదేవిధంగా ప్రశాంతంగా జీవించాలంటే మాత్రం మూడు దారులు ఉంటే సరిపోతుంది. వచ్చేది వస్తుంది అనుకోవాలి, పోయేది పోతుంది అనుకోవాలి, జరిగేది జరుగుతుందని అనుకోవాలి. అప్పుడే మనకు మనసు తేలికగా ఉంటుంది. ఓకే అండి, కీప్ వాచింగ్. హాయ్ అండి. ఏది నీకు అన్నం పెడుతుందో దాన్ని నిరంతరము పూజించండి. అదేవిధంగా ఏది మీకు నీడనిస్తుందో అది కోవెలగా భావించండి. అదేవిధంగా ఏది మంచిని నేర్పుతుందో అది దాన్ని నిరంతరం పూజించండి. అదేవిధంగా నీకు ఏది సంతోషాన్ని కలిగిస్తుందో నిరంతరము దాన్ని ధ్యానించండి. ఓకే అండి, కీప్ వాచింగ్.
ఓకే అండి, చూశారు కదా. ఇంకా రెండు రెండు మూడు చిన్న మాటలు మర్చానండి. అవి ఏమిటంటే, సెటిల్ అవ్వాలంటే సర్దుకుపోవడం చాలా ముఖ్యమని చెప్పాను. సర్దుకపోతే సెటిల్ అవ్వడం చాలా ఈజీ అని చెప్పానండి. ఇంకా ఈ విధంగా అనేక చిన్న చిన్న అమూల్యమైన మాటలు, ప్రతి ఒక్కరికి అవసరమైన మాటలు చెప్పానండి. ఇంకా ఇంకా చెప్పాలంటే అమ్మ నాన్నలు ప్రేమి మనము బతుకున్నంత వరకు ప్రేమిస్తారు. అదేవిధంగా అమ్మ ప్రేమనేమో కళ్ళల్లో కనబడుతుందండి, నాన్న ప్రేమనేమో కళ్ళల్లో కనబడనీయకుండా ప్రేమిస్తాడని చెప్పానండి. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరికి ఈ వీడియో ఉపయోగపడాలనే ఉద్దేశంతో ఈ చిన్ని వీడియోలో అమూల్యమైన మాటలతో ముందుకు వస్తున్నానండి. ఓకే అండి, ప్రతి ఒక్కరు ఎంకరేజ్ చేయాలని మనవి చేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్కరికి నచ్చుతుంది. ఓకే అండి, కీప్ వాచింగ్. ఈ అమూల్య మాటలను గుర్తుపెట్టుకొని మీరు కూడా ప్రతి ఒక్కరికి చెప్పాలని ఆశిస్తున్నానండి. ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, లైక్ చేయండి, షేర్ ముఖ్యంగా షేర్ చేయండి, అదే నాకు ముఖ్యం. ఓకే అండి, కీప్ వాచింగ్. Bye bye.
అండి, it's me Padma. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Keep watching. Bye bye.